యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు పత్తేబాద వాస్తవ్యులు పులిదిండి కుటుంబరావు గారు, శారదా కుమారి దంపతులు, కుమార్తె అల్లుడు స్నిగ్ధ రూపస్ కుమార్ గారు, కుమారుడు యశ్వంత్, మనుమడు ఆరిన్ సహకారాన్ని ఇస్తున్నారు. కుటుంబరావు గారికి, శారదా కుమారి గారికి, రూపస్ సిగ్నా గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థించుకుందాం. తలలు వంచండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన ఈ ప్రియ కుటుంబం, కుటుంబరావు గారు, శారదా కుమారి గారు, స్నిగ్ధ గారు, రూపస్ గారిని దీవించండి. యశ్వంత్ ఆరిన్లను ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా దయచేయండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం 13వ అధ్యాయము 22వ వచనం నుండి నేటి వాక్యాన్ని గమనించమని మనవి చేస్తున్నాను. 22వ వచనం చదువుకుందాం. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. ఈ వచనం సొలొమోను గారు రాసిన మాట. ఇప్పటికీ 3000 సంవత్సరాల క్రితం వ్రాసినది. ఆ కాలం ధర్మశాస్త్ర కాలం. ఇప్పుడు మనం నివసిస్తున్న కాలం కృపాకాలం. ఆస్తికర్త అనే పదం స్వాస్థ్యము అని వ్రాయబడింది. ఇన్హెరిటెన్స్. ఇంగ్లీష్లో చదువుతాను చూడండి. A good man leaves an inheritance to his children's children, అంటే grandchildren, but the sinner's wealth is laid up for the righteous.
ఇక్కడ మనం గమనించాల్సింది, ఆస్తికర్త అన్నప్పుడు ఇన్హెరిటెన్స్, స్వాస్థ్యము అని గుర్తుంచుకోవాలి. తెలుగులో ఉన్న పదాన్ని తీసుకుని మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డబ్బు సమకూర్చడాన్ని గురించి మాట్లాడచ్చు. కానీ ఆనాడు భక్తుడు రాసింది, ఇశ్రాయేలు జనాంగము వారి వారి కుటుంబముల వంతుల చొప్పున కనాను దేశాన్ని పంచుకున్నారు. యెహోషువ పంపకాలు చేశాడు. మోషే వారిని ఐగుప్తు నుంచి విడిపించి నడిపించగా కనాను దేశములోనికి యెహోషువ వారిని నడిపించి అతడు జీవించిన కాలములో మోషే చెప్పిన విధంగా ఏ గోత్రానికి ఏ స్థలం ఇవ్వాలని ఆయన డిస్ట్రిబ్యూట్ చేశాడు. ఆ డిస్ట్రిబ్యూటెడ్ ల్యాండ్ సొలొమోను గారి పరిపాలన కాలానికి వచ్చేటప్పటికి కనాను భూమిలో 30% ఆఫ్ the land మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. మిగిలినది ఖాళీగానే ఉండిపోయింది. ఆ కనాను భూమిలో ఏ పురుషుడు కూడాను, ఇజ్రాయేలీలలో ఉన్న ఏ పురుషుడైనా కూడా వారి గోత్రాన్ని బట్టి వచ్చేటువంటి స్వాస్థ్యాన్ని ఉచితంగా పొందుతాడు. స్వాస్థ్యము అనే పదం ఉచితంగా ఇవ్వబడినటువంటి భూభాగం అని అర్థం చేసుకోవాలి. భూమి సమానంగా అనుగ్రహించబడింది ఆనాడు అందరికీ కూడా. అందుకే ఇక్కడ రాశాడు, good man leaves an inheritance. అలా స్వాస్థ్యంగా సంక్రమించినటువంటి భూమిని విక్రయించే అధికారం ఆ వ్యక్తికి ఉంటుంది. కాపాడుకుంటే మంచిది, అమ్ముకుంటే గనుక 50 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే సునాద సంవత్సరంన మరలా ఆ భూమి అతని యొక్క సంతానానికి, అమ్మిన వ్యక్తి యొక్క సంతానానికి వెనక్కి ఇవ్వబడుతుంది. దాన్నే సునాద సంవత్సరం అని అన్నారు. 50 years సునాద సంవత్సరం అనేది ప్రతి 50 ఏండ్లకు వస్తుంది. అంటే 7 అనే అంకె ఉంది చూశారు, అది 7వ దినం విశ్రాంతి దినం. ఎలాగో ప్రతి 6 సంవత్సరాలు పంట వేసి 7వ దినం భూమికి విశ్రాంతి ఇవ్వాలి. అలా 7 ఏండ్లు అంటే సంపూర్ణ విశ్రాంతి అయిపోయిన తర్వాత వచ్చేటువంటిది 50వ సంవత్సరం. ఆ 50వ సంవత్సరం స్వాస్థ్యాలు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాయి. అమ్ముకున్నా కూడాను 50 ఏండ్లు అయిపోయింది అనగా అమ్మిన 50 ఏండ్లకు కాదు, సునాద సంవత్సరం ఎప్పుడైతే వస్తుందో ఆ సంవత్సరాన మళ్ళా స్వాస్థ్యం వెనక్కి వెళుతుంది.
ఇక్కడ చెబుతున్నది ఏమిటంటే స్వాస్థ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఆస్తికి కర్తగా చేస్తాడు అన్నప్పుడు డబ్బు సంపాదించి లిక్విడ్ క్యాష్ చేతిలో పెడతాడని కాదు, వ్యాపారం చేసి ఇండ్లు సమకూర్చి పెడతాడని కూడా కాదు. తనకు సంక్రమించినటువంటి స్వాస్థ్యాన్ని అమ్మకుండా కాపాడతాడు, అమ్మకుండా కాపాడతాడు. మాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు. ఆయన పొలము కలిగి ఉన్నాడు, పెద్ద సంతానం. కానీ కష్టం వచ్చినా ఆ పొలాన్ని అలానే ఉంచాడు. ఆయన కుమారులు వాళ్ళు కూడా కష్టపడి పొలాన్ని అమ్మకుండా ఉంచారు. ఆ తర్వాత థర్డ్ జనరేషన్ దాన్ని అమ్మేసుకున్నారు. అర్థమవుతుంది? కనుక అక్కడ స్వాస్థ్యం తర్వాత వారి బిడ్డలకు ఇవ్వకుండానే వాళ్ళు దాన్ని అమ్ముకొని తినేశారు. ఇక్కడ మీకు అర్థం కావడానికి చెబుతున్నాను, ఈ ఫస్ట్ జనరేషన్ సెకండ్ జనరేషన్లో వాళ్ళకి కష్టాలు రాలేదా? వచ్చాయి. కానీ తట్టుకొని ఆ భూమిని కాపాడి బిడ్డలకు ఇచ్చారు. కనుక వారిని మంచివారిగా లెక్కించింది సమాజం. అమ్మేసుకొని తినేసిన వాడిని ఏమని చెప్తారు? ఇక్కడ గుడ్ మ్యాన్ అన్నప్పుడు మంచివాడు తన స్వాస్థ్యాన్ని అమ్ముకోడు, అది పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఉంచుతాడు. దేవుడు నాకు ఇచ్చినది ఈ భూమి, ఈ భూమి నాకు మాత్రమే కాదు నా తరతరాలు కూడా బిడ్డలు తినాలి అనే భావనతో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుడు బాధ్యత కలిగి ఉంటాడు. ఎప్పుడైతే అమ్ముకునే సోర్స్గా దాన్ని గనక ఉపయోగించుకుంటాడో తన కోరికలను తీర్చుకోవటానికి మనిషి ఉబలాట పడతాడు, శరీరిచ్ఛలను తీర్చుకోవటానికి ఉబలాట పడతాడు. శ్రమలు వచ్చినప్పుడు ఇది స్వాస్థ్యం ఉందిలే అమ్మి చూసుకుందాం అన్నట్టుగా తయారవుతాడు మానవుడు. అందుకనే బిడ్డలను దృష్టిలో పెట్టుకొని స్వాస్థ్యం నిమిత్తం శ్రమ పొంది నిలిచిన వాడు మంచివాడుగా ఇక్కడ పరిగణించబడుతున్నాడు. అంతే తప్ప పిల్లలకు వారి పిల్లలకు ఆస్తి సంపాదిస్తే వాళ్ళని మంచోడని బైబిల్ చెప్తుంది అని కాదు ఇక్కడ అర్థం. ఇక్కడ బైబిల్లో మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును అనగానే వెంటనే అనుకునేది ఏమిటి? సాధారణంగా అర్థమయ్యేది ఎలా అర్థమవుతుంది మనకి అంటే, మనవాళ్ళ కోసం డబ్బు సంపాదించిన వాడు 2-3 తరాలకి సరిపడా సంపాదించినోడే మంచోడు అనే కాదు ఇక్కడ అర్థం, అది కాదు.
ఇజ్రాయేలీయులు తమ స్వాస్థ్యాన్ని కష్టపడి దేవుడిచ్చిన దాన్ని తమ పిల్లలకు వారి పిల్లలకు మిగల్చాలనే ఉద్దేశంతో, సద్భక్తితో, సదుద్దేశంతో తమ శ్రమలు తాము పడుతూ కూడాను స్వాస్థ్యాన్ని మిగిల్చి ఉంచటం అనేది ఉంది చూశారు. వారి యొక్క రైచియస్ హార్ట్, నీతియుక్తమైన హృదయాన్ని సూచిస్తాను. కనుక అట్లాంటి వాడే మంచివాడు అని చెప్పాడు సొలొమోను. ఇక పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడుతుంది. ఏమిటి దీని అర్థం? పాపాత్ముల ఆస్తి వారి తరము తర్వాత ఉంటుంది కదా, మరి అది నీతిమంతులకు ఉంచబడుతుంది అన్నాడు ఏమిటి? దీనిలో చాలా లోతైన అర్థం ఉంది, అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి నలుగురు కుమారులు అనుకుందాం. అందరూ కూడా విపరీతమైన ధోరణి కలిగి పాపం చేస్తూ అక్రమం చేస్తూ జీవించేవారు. వారు నలుగురు చనిపోయారు. వృద్ధుడైన వాడు కూడా చనిపోయాడు. సంపాదించింది చాలా ఉండిపోయింది. అది ఎవరికి ఇవ్వాలి? అది ఎవరికి చెందుతుంది? అలా మిగిలిన భూమి, మిగిలిపోయిన స్వాస్థ్యం ఉందే, అదే గోత్రములో మరొకరికి కేటాయించబడుతుంది అన్నాడు. అర్థం చేసుకోండి, మరలా చెబుతున్నాను, మీకు ఒక సారూప్యం ఉంది. 22వ వచనమే కాదు, ఈ అధ్యాయం అంతా కూడా ఇంగ్లీష్ వర్స్లో బట్ అనే పదం కనెక్ట్ చేసింది పై మాటను క్రింది మాటను. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును, బట్ పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. ఈ బట్ అనే పదం ఇంగ్లీష్లో ఉన్నది, తెలుగులో ట్రాన్స్లేషన్లో ఎందుకో మిస్ అయింది. కానీ అని ఉండాలి కదూ. ఈ 13వ అధ్యాయం అంతా కూడా ప్రతి వచనములోనూ బట్ అనేటువంటి పదం వ్రాస్తూ వచ్చాడు. కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్. ఒకటి నీతిమంతులకు ఏం జరుగుతుందో చెబితే, ఒకటి పాపాత్ములకు ఏం జరుగుతుందో చెబుతున్నాడు. రెండు వన్ టైప్ ఆఫ్ రిలేటెడ్ ఇష్యూసే. ఈ రెండు కూడా ఒక విధంగా అయినటువంటివే. ఇక్కడ పిల్లలకు ఆస్తిని ఉంచిన, కష్టపడి బాధ్యతగా శ్రమ అనుభవించిన మంచివానికి, పిల్లలను బాధ్యత లేని వారిగా పెంచి వారి జీవం పోగొట్టుకోవటం, పిల్లల జీవం పోగొట్టుకున్నట్టు ద్వారా మిగిలిపోయినటువంటి స్వాస్థ్య భూమి ఉన్నదే, అది అదే గోత్రములో జీవిస్తూ ఉన్న నీతిమంతులకు కలపబడుతుంది. ఇక్కడ అది మనకు సొలొమోను గారు చెబుతున్నటువంటి. ఒక తండ్రి ఉన్నాడు, అతనికి కుమారులు ఉన్నారు, వారందరూ చెడు కార్యాల్లో చనిపోయారు. మరి వారి స్వాస్థ్యం ఎవరికి వెళుతుంది?
అతని యొక్క అన్నదమ్ములలో, ఆ గోత్రములో, సమీప బంధువులలో వాళ్ళు దాన్ని విడిపించుకునేవారు. ఇవాళ కూడాను లీగల్ హెయిర్ అనేది తెచ్చుకుంటున్నారు చూశారు, ఆ విధంగానే అప్పుడు కూడాను. అయితే తమకివ్వబడినది వాళ్ళు ఎందుకు పోగొట్టుకుంటున్నారు? వాస్తవంగా వారి ఆస్తి నీతిమంతులు కొంచబడుతుంది అన్నప్పుడు వారే లేకుండా పోతున్నారు. పాపాత్ములుగా ఉన్నవారు లేకుండా పోతే వారి జీవాన్నే పోగొట్టుకుంటే ఏమిటి ప్రయోజనం? అందుకనే వారి పేరున పాపాత్ములు అనే పేరు రాశాడు ఇక్కడ. చూడండి, ఎన్ని మార్లు గద్దించినా మాట వినని వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడు. కనుక అలా నాశనం అయ్యాడు అనంటే అతడు పాపిగా ఎంచబడుతున్నాడు. చూడండి, చాలామంది అకారణంగా చనిపోతున్నారు. యాక్సిడెంట్స్లో విపరీతమైన వేగంతో వాహనాలు నడిపి చనిపోతున్నారు. విపరీతమైన జబ్బులకు లోనే చనిపోతున్నారు. కారణాలు ఏమిటి? వాటిని విశ్లేషించుకుంటే వారి జీవన విధానం. కొన్ని సందర్భాల్లో ఎవరో యాక్సిడెంట్ చేస్తే చనిపోయిన వారిది వేరే సంగతి. కనుక ఆనాడు 3000 సంవత్సరాల క్రితం ఉన్న అవగాహన ఆ విధంగా చెప్పబడుతూ వచ్చింది. ఇప్పుడు కొందరు వ్యక్తులు తాము చాలా కష్టపడి సంపాదిస్తారు, కానీ సరిగా భోజనం కూడా చేయరు. వారి యొక్క జీవితాల్లో సంతానం లేకపోతే సమీప బంధువులు దాన్ని అనుభవించేస్తారు. వాళ్ళు ఎలా ఖర్చు పెడతారో తెలియదు. ఇదే ప్రసంగి, ఇదే రచయిత సొలొమోను గారి ప్రసంగి గ్రంథంలో రాశాడు. ఒకడు కష్టపడి సంపాదించుకున్నది తర్వాత ఆ తర్వాత వచ్చేవారు ఎలా ఖర్చు పెడతారనేది వాడికి తెలియదంట. చూడండి, నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన విస్తారంగా సంపాదించాడు, కానీ సంతానము లేని కారణం చేత దానిని సమీప బంధువులు తీసుకున్నారు. కనుక ఆ వ్యక్తికి తెలుస్తుందా ఈ వ్యక్తి ఏం చేయబోతున్నాడు అనేది? తెలియదు. అందుకే అదంతా సూర్యుని కింద వ్యర్థమైనది అని ప్రసంగిగా సొలొమోను గారు వ్యాఖ్యానించాడు. పాపాత్ముల యొక్క ఆస్తి అంటే ఇన్హెరిటెన్స్ ఏమవుతుందట? నీతిమంతుల కొరకు ఉంచబడుతుంది. వారు సంపాదించిన స్వాస్థ్యముతో పాటు ఇక్కడ వెల్త్ అనే పదం వాడాడు. ఇక్కడ ఆస్తి అనే పదానికి వెల్త్ అని వాడాడు. పైన ఆస్తి అనే పదానికి ఇన్హెరిటెన్స్ అని వాడాడు. గమనిస్తున్నారా? వెల్త్ అన్నప్పుడు పాపాత్ముడు ఎంతో సంపాదిస్తాడు. కేవలం తనకు భౌతికంగా గోత్ర ప్రకారం వచ్చిన స్వాస్థ్యమే కాదు, చాలా సంపాదిస్తాడు, కానీ దాన్ని అనుభవించలేడు. అతడు మరణం పాలవుతాడు.
కనుక వాక్యం జ్ఞాపకం చేస్తుంది, మీ యాటిట్యూడ్ ఆస్తి పట్ల ఎట్లా ఉంది, మీ యాటిట్యూడ్ పిల్లల పట్ల మీ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, రెండు మీ బాధ్యత పట్ల మీరు ఎలా భావించుకుంటున్నారు. దేవుడు మిమ్మల్ని సృష్టించిన ఆ పిలిచిన పిలుపు దానికి లోబడటం ధర్మం అనేది గుర్తెరిగినప్పుడు ఈ వచనాలు మన జీవితాల్లో చక్కగా నెరవేర్పునకు వస్తాయి. 23వ వచనం, బీదలు సేద్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును, అన్యాయము వలన నశించువారు colour. The fallow ground of the poor would yield much food, but it is swept away through injustices. చూడండి, బట్ అనే పదం ఈ రెండింటి మధ్యలో కూడా రాశాడు. రెండు కూడా ఒకే ఒకే కోణంలో చూడమని చెబుతోంది. ఏమిటట? బీదలు అన్నారు. బీదలు ఎవరు? బీదలు ఒకటి. రెండు, విస్తారంగా పండుట, మధ్యలో కొత్త భూమి సేద్యపరుస్తున్నారు. మనకు అర్థం కావాలి, పేదవానికి ఒక క్రొత్త భూమి సేద్యానికి అప్పగించబడితే కష్టపడి పనిచేస్తాడు, నిర్లక్ష్యంగా ఉండడు, జాగ్రత్తగా పనిచేస్తాడు, ఒళ్ళొంచి పనిచేస్తాడు, ఎప్పటికప్పుడు ఆ చేను కాపాడుకుంటాడు, వృద్ధి చేసేట్లుగా చేసుకుంటాడు, పక్షులు ఎత్తుకుపోకుండా చూస్తాడు, తెగుళ్ళు రాకుండా కాపాడుకుంటాడు, ఎరువులు జల్లుకుంటాడు, ఏపుగా పంట వచ్చేట్టు చేస్తాడు, అలక్ష్యం చేయడు. కనుక ఎందుకు పేదవాడు అని అన్నా అంటే కడుపు నిండిన వాడు ఈ సంవత్సరం పంట వచ్చినా పర్లేదు లేకపోయినా పర్లేదు, నా కొట్లలో ధాన్యం బాగా ఉందని విర్రవేగవచ్చు. కానీ పేదవాడు పనిచేస్తేనే భోజనం. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన విషయం గుర్తెరగాలి, ఎంత పేదవాడైనా సమృద్ధి అయిన భోజనము, ఫుడ్ అన్నాడు ఇక్కడ. సేద్యపరచు క్రొత్త భూమి పండును అన్నప్పుడు ఫుడ్ అన్నాడు. ధాన్యం, వరి కానివ్వండి, గోధుమ కానివ్వండి, బార్లీ కానివ్వండి, ఏదైనప్పటికీ ఎవలు ఏదైనప్పటికీ కూడాను సమృద్ధిగానే పండుతుంది అన్నాడు. ఎందుకంటే ఒక అవకాశం వచ్చింది. పేదవాడు ఆకలి ఎరిగినవాడు ఇవ్వబడిన అవకాశాన్ని పర్ఫెక్ట్గా ఎఫెక్టివ్గా వినియోగించుకుంటాడు. అందుకే గ్యారంటీగా చెబుతున్నాడు సొలొమోను ఏమని, పేదవాడు నూతన భూమిని సేద్యపరిచినప్పుడు విస్తారంగా పండుతుంది. అంతేగాని అక్కడ రైతు యొక్క శ్రద్ధ, రైతు యొక్క శ్రమ గుర్తించబడింది తప్ప పేదోళ్ళందరికీ దేవుడు గొప్ప గొప్ప పంట ఇచ్చేస్తాడు, గొప్ప వాళ్ళకి పంట ఇవ్వడని కాదు. ఇక్కడ పేద గొప్ప తారతమ్యాలలో పంట అనుగ్రహించబడుతుంది కాదు. పేదవాని యొక్క శ్రమ యథార్థవంతమైన శ్రమ చేస్తాడు, కఠిన శ్రమ చేస్తాడు. అతనికి వేరే సోర్స్ ఉండదు కాబట్టి దానిని సద్వినియోగం చేసుకుంటాడు కనుక అతనికి ఆ పంట అనుగ్రహించబడుతుంది, గొప్పగా పండుతుంది. బైబిల్లో ఉదాహరణ ఆదికాండం 26వ అధ్యాయంలో ఉన్నటువంటి ఇస్సాకు గారి యొక్క వృత్తాంతం. అతడు ఏమి లేనివాడుగా ఉన్న దినాన దేవుడు చెప్పారు, గెరారులో విత్తనం వేయమన్నారు. ఆ స్థలంలోనే ఉన్నాడు, పంట పండించాడు, 100 రెట్లు ఫలం పొందాడు. కనుక ఇక్కడ పేదవాడు అని అంటున్నప్పుడు శ్రద్ధ కలిగిన వాడైతేనే అనేది అర్థం. తర్వాత అన్యాయము వలన నశించువారు colour, but it is swept away through injustices. చూడండి, it is swept away అంటే తుడిచివేయబడుతుంది. అక్రమం చేయటం వల్ల తుడిచివేయబడుతుందంటే, ఒక వ్యక్తి పొలంలో విత్తనము నాటిన తరువాత అది ఎదుగుతుందా లేదా, మొక్క వచ్చిందా లేదా, అది పెరుగుతుందా లేదా, ఏముంది అనేది తెలుసుకోకపోవటాన్ని అక్రమంగా మాట్లాడుతున్నాడు. ఒక పనిని నీకు అప్పగించబడిన పని నీవు గుడ్ రిజల్ట్ రాలేదు అని అంటే అది పని లోపం. ఎక్కడ పని లోపం ఉన్నదో, వ్యక్తిత్వములో ఎక్కడ లోపం ఉన్నదో పరిశీలించుకోవాలి. అందుకని ఇక్కడ చెప్పిన మాట ఇంజస్టిస్, జస్టిస్, ఇంజస్టిస్. పేదవాడు కొత్త భూమికి జస్టిస్ చేస్తాడు, పనికి జస్టిస్ చేశాడు, అందుకనే అతడు గొప్ప పంట పొందాడు. ఈ వ్యక్తి మరొకడు జస్టిస్ చేయలేదు, ఇంజస్టిస్ చేశాడు. అంటే పొలానికి ఇవ్వవలసినది ఇవ్వలేదు, శ్రద్ధ ఇవ్వలేదు, సమయం ఇవ్వలేదు, ఎరువును ఇవ్వలేదు, బాగు చేయను లేదు, పంట కోసం పోయాడు. ఏముంటుంది? పూర్తిగా తుడుచు పెట్టుకుపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవ జీవితాలు ఎంత చక్కగా వర్ణించబడుతున్నాయో చూశారా? మనం కూడా అంతే. పేదవాడు అనే పదం వాడినప్పుడు ఏ కమిటెడ్ ఫెలో, క్రొత్త భూమి ఒక అవకాశం వచ్చినప్పుడు దానిని చక్కగా నెరవేర్తిస్తే ఎంత బాగుంటుంది. నాకు తెలిసి ఒక యవనస్తుడు ఒక ఆయన దగ్గరికి పనికి వచ్చాడు. ఉదాహరణ చెబుతున్నాను. తను చాలా కష్టాలు పడి వచ్చాడు. ఆయన, ఆ పెద్ద ఆయన చాలా సంతోషపడి ఆ వ్యక్తి పడిన బాధలు విని గొప్ప జీతం ప్రకటించాడు అతనికి.
ప్రకటించిన తర్వాత కొద్ది దినాలలోనే ఆ వ్యక్తి ఆ పనిని, ఆ పెద్ద వ్యక్తిని విడిచి వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేశాడు. ఏమిటా అని చెప్పి విచారణ చేస్తే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వంలో ఉన్నటువంటి మైనస్ పాయింట్, బలహీనతే అతను ఒక స్థలాన్ని నిలబడనీయలేదు. అతడు పేదవాడే, కానీ తన పనికి జస్టిస్ చేయలేకపోయాడు కాబట్టి ఆ పనిలో అతడు నిలవలేకపోయాడు, అతడు వ్యర్థుడైపోయాడు. ఎప్పుడైనా అంతే గుర్తుపెట్టుకోండి, మీరైనా అంతే, నేనైనా అంతే. యేసే పరిష్కారం ఇప్పటికి 4606వ ప్రసంగం. నాకు అనారోగ్యం వచ్చింది, ఆపరేషన్స్ అయ్యాయి, యాక్సిడెంట్స్ అయ్యాయి, ఇంటిలో మనుషులు చనిపోయారు, చాలా తీవ్రమైన పరిస్థితులు వచ్చాయి, కెలామిటీస్ వచ్చాయి, ఫైనాన్షియల్ ట్రబుల్స్ వచ్చాయి. కానీ ఎన్నడూ కూడా ఎపిసోడ్ రికార్డింగ్ చేయటం విషయంలో ఒక దినం అనుకుంటా, ఇన్ని దినాల్లో నేను చేయలేని పరిస్థితిలో రిపీట్ ఇచ్చాను. నేను మాట్లాడుతోంది ఏసీటీ మూవీస్లో వస్తున్న, హెచ్సివిలో వస్తున్న, ఇప్పుడు మీరు వింటున్న ప్రసారాల విషయంలోనే ఎన్నడూ కూడాను నేను నిర్లక్ష్యం చేయలేదు. నేను నడవలేని స్థితిలో ఉన్న పరిస్థితుల్లో కూడా బెడ్ మీద కూర్చొనైనా నేను రికార్డ్ చేసి పంపించాను తప్ప శ్రద్ధ దేవుడు కొనసాగిస్తున్నాడు. గాడ్ ఆనర్డ్ బై, దేవుడు నా యొక్క శ్రమను గౌరవించాడు. ఆయన ఇచ్చిన అవకాశాన్ని నేను దుర్వినియోగం చేసుకోలేదు. చాలా రకాల శోధనలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, నిందలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి. కానీ విడువక శ్రద్ధ నిలిపాను. ప్రపంచ రికార్డు ఇది, తెలిసినా మీకు? ఇప్పటికీ బైబిల్ని ఆదికాండం నుంచి ప్రకటన వరకు టీవీ ద్వారా ఏ భాషలో ప్రసారం చేయలేదు. కానీ 2 సార్లు ముగించి మూడోసారి ఉన్నాం మనం. నేను ఎందుకు ఉదాహరణగా చెబుతున్నానంటే, your commitment towards the work given to you, నీకు అప్పగించబడిన పని పట్ల నీ కమిట్మెంట్ ఏ విధంగా ఉంది? నువ్వు కమిటెడ్గా పనిచేస్తే, చక్కటి శ్రద్ధ కలిగి నీవు పనిచేస్తే మంచి ఫలితాలు నీవు చూడగలుగుతావు. అలా కాకుండా ఇంజస్టిస్ టు your work. చాలామంది తమ పనికి న్యాయం చేయట్లేదు. నేను ఈ మధ్యన కొన్ని కార్యాలయాలకు కొన్ని పనుల మీద తిరిగాను. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎంత లంచగొండితనం పెరిగిపోయింది. మాకు పనే ఉంటుంది, గవర్నమెంట్ ఆఫీసుల్లో మాకేం పని ఉంటుంది? దేవుని సేవకులు ఒక పని మీద వెళ్లాల్సి వచ్చింది. ఎంత లంచగొండితనం పెరిగిపోయింది, పెచ్చు మీరిపోయిన లంచగొండితనాన్ని చూచాను. Injustice to their work. వాళ్ళకి తెలియటం లేదు, వారు వారి జీవితానికే అన్యాయం చేసుకుంటున్నారు. వారికి ఏం మిగలదు, తుడిచి పెట్టుకుపోతుంది.
దక్కాల్సిన ఫలితాలు వాళ్ళకు దక్కవు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ పనికి నీవు న్యాయము చేయకపోతే, నీ పదవికి నీవు న్యాయము చేయకపోతే నీవెన్నడూ కూడాను అభివృద్ధిలోనికి రావు. ఇంకొక మాట నేను సాక్ష్యంగా చెప్పి ముందుకెడతాను. క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏలూరు 3 సంవత్సరాలైంది నేను టేకప్ చేసి. ఎవ్రీ డే దానిని గూర్చి నేను శ్రద్ధ తీసుకున్నాను. Every day in these 3 years ఒక్క దినము కూడా దానిని గూర్చిన ఆరా లేకుండా నాకు గడవలేదు. నేను బాధ్యత తీసుకున్నాను కనుక జస్టిస్ చేయాలి, నేను న్యాయం చేయాలి ఆ పనికి. దేవుడు దానిని ఆశ్చర్యకరంగా రాష్ట్రంలో ఉన్నత స్థితిలో నెంబర్ 1 పొజిషన్లో ఉంచాడు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకు నేను మనవి చేస్తున్నాను అర్థం చేసుకోండి. ఇక్కడ పేదవాడు పాపాత్ముడు కాదు. Justice to the work, injustice to the work given unto you. నీకు ఇవ్వబడిన పని విషయంలో నీవు న్యాయం చేస్తున్నావా, న్యాయం చేయటం లేదా? కొందరు పని చేయకుండా జీతం తెచ్చేసుకుంటారు. నాకు తెలిసి ఒక వ్యక్తి నన్ను అడిగారు, ఫలానా చోట ఉద్యోగం ఉండాలి అని కోరుతున్నానని. ఆశ్చర్యం కలిగింది నాకు, పని చేయకుండా జీతం దొంగిలించటం. సోదరుడా, సోదరి, కరప్షన్ పెరిగింది, ఇంజస్టిస్ టు the work. దేవుడు లెక్క అడుగుతాడు, దేవునికి లెక్క చెప్పాలి. మీ జీవితాల్లో ముగిసిపోయిందనుకోవద్దు. ప్రతి ఒక్కరం జీవితాన్ని జాగ్రత్త చేసుకుందాం, ఇంక్లూడింగ్ మీ. నాతో పాటుగా నేను మనవి చేస్తున్నాను, అందరికీ హెచ్చరికే. దేవుని యొక్క వాక్యము మనందరి కొరకు అనుగ్రహించబడినదని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. 2 వచనాలే ఈ దినం మనం ధ్యానించగలిగాం. ఎపిసోడ్ సహకారము ఇచ్చిన కుటుంబం ఏలూరు పతేబాద వాస్తవ్యులు పులుదుండి కుటుంబరావు గారు, శారదా కుమారి గారు, కుమార్తె అల్లుడు స్నిగ్ధ రూపస్ కుమార్ గారు, కుమారుడు యశ్వంత్, మనుమడు ఆరిన్ సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించునుగాక. ఎపిసోడ్ సహకారులు ఈ మాసాంతం వరకు కావాలి. ప్రభువు ఇప్పటి వరకు ఇచ్చిన కృపకు పాత్రులము కాను గాని కృపను బట్టి స్తుతిస్తున్నాను. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునిచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆంధ్ర రాష్ట్రంలో దళిత, గిరిజన, బేస్తా ప్రాంతాల్లో పనిచేస్తున్న పేద ఇవాంజలిస్ట్ సువార్థికులకు ఒక 100 మందికి ఈ క్రిస్మస్ గిఫ్ట్గా సైకిల్స్ బహూకరించాలని ఆలోచన ప్రభు నాకు ఇచ్చారు. దీని కొరకు నేను ప్రార్థిస్తున్నాను. డిసెంబర్ 18వ తారీఖు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కనుక మీరు ప్రార్థించండి. కుటుంబ పక్షంగా కానీ, చర్చ్ పక్షంగా కానీ, మీ ఫ్యామిలీస్ అందరూ కలిసి కానీ సైకిల్ ఇవ్వదలుచుకుంటే నన్ను సంప్రదించండి. మనం ఖచ్చితంగా ఫలితాన్ని ప్రభువునందు చూడగలుగుతాం. Justice to the work given to us. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము మీరు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. నేను పాపిని ప్రభు, నన్ను క్షమించండి, నన్ను మీ రక్తములో కడగండి ప్రభువా. నేను బోధ చేశాను కదా అని నీతిమంతుణ్ణి కాదు నాయన. నీ యందు విశ్వాసము చేత మీరు అనుగ్రహించిన రక్షణను బట్టి, మీరిచ్చిన నీతిని బట్టే తప్ప యోగ్యత ఏమాత్రము నాలో లేదు. అలానే వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ తమను పరిశీలించుకొని క్షమాపణ కోరుకోవటానికి సహాయం చేయండి ప్రభు. నూతనముగా ఎవరైనా ప్రభు మిమ్మును అంగీకరించిన వారుంటే వారి కొరకై మీకు వందనాలు. వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబరావు గారి కుటుంబమును దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.